శుభోదయం మిత్రమా. ఈరోజు మన సత్సంగం రోగము యోగము అన్న విషయంగా జరుగుతుంది. ముందుగా ఆ సర్వేశ్వరుని ప్రార్థించి మన సత్సంగం మొదలు పెడతాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఆ అరుణాచలేశ్వర స్వామిని మనం నిత్యం కానీ ఆయన్ని ధ్యానిస్తే, అంటే ఈ అరుణాచల శివ అన్నది చెప్పుకుంటూ ఆ అరుణాచలేశ్వర స్వామిని కానీ ఒక్కసారి మనం మన మనసులోకి తెచ్చుకుంటే ఇక తప్పకుండా ఆ భగవంతుణ్ణి మనం అందుకోగలమని ఆ పరమశివుడే చెప్పాడు. ఇప్పుడు మన సత్సంగం ముఖ్యంగా రోగం యోగం అన్న విషయంగా జరుగుతుంది. ఇప్పుడు మనము భగవంతునితో ఆనందంగా ఉన్నాం అంటే ఆనంద సాగరంలో భగవంతునితో పాటు మనం కూడా ఉన్నాం, అంటే జీవుడు కూడా భగవంతునితో పాటు ఉన్నాడు. కానీ ఏమైందో తెలియదు, కానీ ఈ జీవుడు పరమాత్మ నుంచి దూరం అయిపోయాడు. మళ్ళీ ఆ కరుణామయుడైన పరమాత్మ ఏం చేశాడంటే జీవుడు తనని కలవడం కోసం ఇప్పుడు ఒక భగవద్గీత తీసుకుంటే ఎన్నో యోగాల గురించి చెప్పాడు, అంటే 18 యోగాలు చెప్పాడు. ఇప్పుడు మనం యోగము అంటే ఏమిటి అంటే భగవంతుని కలవడం అన్నదాన్ని యోగం అంటారు. అంటే అది భక్తి యోగం కావచ్చు, కర్మయోగం కావచ్చు, జ్ఞానయోగం కావచ్చు, పురుషోత్తమ ప్రాప్తి యోగం కావచ్చు, ఏదైనా యోగం కావచ్చు. యోగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవంతుని నుంచి దూరం అయ్యాం కాబట్టి ఆ భగవంతుని మళ్ళీ అందుకోవాలి అని దాని ముఖ్య ఉద్దేశం. సో ఇప్పుడు మనం రోగము యోగము గురించి చెప్పుకున్నప్పుడు రోగం అంటే ఏంటి? రోగము అంటే భగవంతుని యొక్క ఆలోచనల నుండి దూరం కావడం రోగం. ఎందువల్ల? ఎప్పుడైతే భగవంతుని యొక్క ఆలోచనలు మనం చేయడం ఆపేస్తామో, చేయమో, మళ్ళీ మళ్ళీ మనం ఈ జన్మలు ఎత్తుతూనే ఉంటాం కాబట్టి దాన్ని రోగం అంటారు. ఇక యోగం అంటే ఏంటి? యోగము అంటే భగవంతుని ఆలోచనలతోనే ఉండి ఆ భగవంతునికి దగ్గర కావడం. ఎప్పుడైతే భగవంతుని ఆలోచనలు ఉంటాయో ఆ భగవంతుని దగ్గర అవుతాయో మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తాల్సిన అవసరం లేదు. ఆ ఆనంద సాగరంలో భగవంతునితోనే మనం ఆనందంగా ఉండొచ్చు. ఇప్పుడు ఈ విషయంగా చెప్పుకుంటే మనం నిత్య జీవితంలో మనం రోగంతో ఉన్నామా యోగంతో ఉన్నామా అని ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఉదయం లేచినప్పటి నుంచి ప్రతి ఒక్కరిలో ఏదో తెలియని నిరుత్సాహం, అసహనం, ఏదో భారంగా గడిచిపోయే జీవితం. మరి ఇది రోగమే కదా. అలా కాకుండా ప్రతి క్షణాన్ని భగవంతుని యొక్క ప్రసాదంగా స్వీకరించి ఉత్సాహంతో అమృతమయం చేసుకుంటే మరి అది యోగమే కదా. అందువల్ల ఇప్పుడు మనం యోగం అందుకోవాలి అంటే నిత్యము మనం యోగం చేయాలి అంటే నిత్యము మనం ఒక యజ్ఞం చేయాలి అంటే భగవంతుని అందుకోవాలని ఒక యజ్ఞం చేయాలి అంటే మనకి ప్రతి పని మీద, చేసే ప్రతి పని మీద శ్రద్ధ ఉండాలి. ఎంత చిన్న పని చేస్తున్నా దాన్ని శ్రద్ధతో చేయాలి.
అలాగే ప్రతి కర్మని అంటే మనం ఏదైతే నిర్వర్తిస్తామో ప్రతి కర్మని ఆ భగవంతుని యొక్క సేవగా భావిస్తే మాత్రం అది యోగం అయిపోతుంది. అలా కాకుండా ఈరోజు మనకు ఏమైపోయిందంటే, అంటే కలి యొక్క మాయ ఎంత ఎంత దారుణంగా ఉందంటే కలి మాయ అంటే, ఒకప్పుడు కలి మనం ఏం చేసామంటే, ఇప్పుడు భగవంతునికి కలికి మధ్య ఒక సంభాషణలో కలి చెప్పాడు ఏంటంటే, కలియుగంలో నిన్ను అందుకోకుండా నేను చేస్తాను ప్రతి ఒక్కరిని అన్నాడు. అంటే ఎలా అంటే, ఇప్పుడు ఒక స్మార్ట్ ఫోన్ రూపంలో అయి ఉండొచ్చు, ఇంకో రూపంలో అయి ఉండొచ్చు. ఇంతకుముందు న్యూస్ పేపర్ అంటే మనకు ఉదయం వచ్చేది, కాసేపు చదివి పక్కన పెట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్ నేను చేతిలో వచ్చేసరికి ప్రతి 5 నిమిషాలకు ఒకసారి న్యూస్ పేపర్కి వెళ్ళి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో చూస్తున్నాం. అంటే పూర్తిగా మనం భగవంతుని నుంచి దూరం చేయడానికి కలి ఒక పెద్ద ప్లానే వేశాడు, ఒక పద్మవ్యూహం వేసి మనల్ని లోపల పట్టేశాడు. కాబట్టి ఆ పద్మవ్యూహంలో నుంచి మనం బయటికి రావాలి. రావాలి అంటే ఎలా? అసలు ఈరోజు మనం ఎలా ఉన్నాం ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే, ఈరోజు మనం ప్రతి పనిని డబ్బుతో ముడిపెడుతున్నాం. అంటే నేను ఏదైనా పని చేస్తే నాకు దానివల్ల లాభం ఏంటి, ఏమొస్తుంది అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి రెడీ మనం. అంటే 10 గంటలు చేసే పని 15 గంటలు చేయడానికి కూడా సిద్ధం. కానీ ప్రతి గంటకు నాకు ఎంత వస్తుంది లాభం అన్న దాని మీదే మన ఆలోచనలంతా ఉన్నాయి. అంటే గంటల కొద్దీ మనం పని చేస్తూ గంగిరెద్దు కట్టిన గంటల డబ్బు కోసం పని చేయడానికి సిద్ధం, కేవలం డబ్బు కోసమే పని చేయడానికి సిద్ధం. అలా కాకుండా ఇప్పుడు పిల్లలతో ఏదైనా సమయం స్పెండ్ చేయాలనుకోండి, అది మనకి వేస్ట్. అంటే పిల్లలతో వాళ్ళ బాగోగులు చూడాలి, లేదా వాళ్ళతో కొంత సమయం స్పెండ్ చేయాలి అంటే కూడా మనకి అది వృద్ధాలాగా అనిపిస్తుంది. ఇక పిల్లలతో పాటు పెద్దల విషయం ఇంకా మరీ మరీ, అసలు పెద్దలతో సమయం స్పెండ్ చేయడం అనేది మనకు అసలు ససేమిరా ఇష్టం లేదు. సరే, ఇంకా సమాజం కోసం అంటారా, అసలు పెట్టం సమయం. అందువల్ల ఇప్పుడు మనకి ఒకటి ఏడుపు, ఏమి ఏడుపు అంటే, అరే వీళ్ళతో సమయం స్పెండ్ చేస్తే నాకు వేస్ట్ కదా, నేను ఏ సమయం స్పెండ్ చేసినా నాకు ఏది బెస్ట్, ఆ సమయం ద్వారా నాకు కొంత డబ్బులు రావాలి, డబ్బు కానీ పేరు కానీ వస్తేనే నాకు అదే ఆ సమయం నాకు చాలా ఇష్టం. అలా కాకుండా ఈ తల్లిదండ్రుల బాగోగులు చూడడం అంటే వాళ్ళ మంచి చెడ్డు చూడడం నాకు పెద్ద భారం. ఇంకా అనారోగ్యంగా బాధపడుతున్న భార్య విషయం తీసుకున్నాం అనుకోండి, ఆవిడ్ని ఎంత అనారోగ్యంగా బాధపడుతున్నా మనకి ఆవిడ లేచి మన టిఫిన్లు భోజనాన్ని చేసేయాలి, లేకపోతే మనకి చికాకు. అంతేగాని అరే ఈవిడ బాధపడుతోంది, మనం ఈవిడకి కొంచెం వంట సహాయం చేద్దాం, ఇంకోటి సహాయం చేయడం అనేది మనకి పరమ వేస్ట్. ఎందుకంటే దానివల్ల ఏ విధమైన ఉపయోగం లేదు, మనకి ఏమీ రాదు. ఇలా మనం నిత్యము రోగంతో, మాయారోగంతో, అశాంతితో రోజులను ఎంత భారంగా గడిపేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. అంటే మనం ఏంటంటే ఇప్పుడు మృత్యువు అంటాం, మనకి మృత్యువు అంటే భయం, తప్పనిసరిగా మృత్యువు అంటే భయం. కానీ నిత్యము మనం సావాసం చేసేది మహామృత్యుతో సావాసం చేస్తాం. అంటే మృత్యు అనేది ఒక్కసారి వస్తుంది, కానీ మహామృత్యు అనేది ఏమిటంటే మనం ఎప్పుడూ ఈ దేహంతో పట్టుకుని ఉన్నామో, నేను నాది అని పట్టుకున్నామో, అందువల్ల అది మహామృత్యు అంటారు. అది మృత్యువు కన్నా ఘోరమైనది. నిత్యము మహామృత్యుతో అంటే నిత్యము మనం మృత్యుతోనే ఉంటాం.
అందువల్ల మనకి ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది మనకి ఏంటంటే నాకు మోక్షం కావాలనిపిస్తుంది. మరి మోక్షం కావాలంటే సాధన చేయాలి కదా, మరి సాధన చేయాలంటే మళ్ళీ దానికి సమయం ఇవ్వాలి కదా. ఆ సమయం ఏదైనా ఇచ్చినా కూడా నాకు వెంటనే దాని యొక్క ఫలితం ఉండాలి. నేను ఏమి చేసినా దానికి వెంటనే ఫలితం ఉండాలి అన్నది ఈ మధ్యకాలంలో చాలా గాఢంగా వెళ్ళిపోయింది మన లోపల. మరి ఆ ఫలితం ఏమిటి అంటే భగవంతుడు ప్రత్యక్షమైన వెంటనే ప్రత్యక్షం అయిపోవాలి, లేదా నేను ఈ పని చేస్తే వెంటనే నాకు డబ్బులు రావాలి, వెంటనే నాకు పేరు రావాలి, నా పేరు 10 మందికి నోటిఫై అవ్వాలి, పేపర్లో నా గురించి రాసుకోవాలి, ఇది మనకు కావాలి. ఇప్పుడు మీరు ఆలోచించండి, నిజంగా మనం మానవ జీవితం తీసుకుంది ఎందుకో ఆ మాధవుని చేరడానికి. ఆ మాధవుని చేరడానికి అనగానే వెంటనే ఏమవుతుందంటే అది ఎప్పుడో, అది మనం మామూలుగా ఏం చెప్తుంటే వైరాగ్యం ఎక్కడ వచ్చేస్తుందంటే భగవంతుని అందుకోవాలంటే చాలా కష్టం అండి, ఎన్నో జన్మలెత్తి తప్పితే మనం భగవంతుని అందుకోలేమంటాం. ఎందుకంటే ఆ మోక్షం గురించి ఆలోచించాలంటేనే మనకు ఒక భయం, ఎందుకంటే దానికి సాధన చేయాలి కదా. మరి అలా కాకుండా మనకు నిత్యము భగవంతుని యొక్క దర్శనం అవుతుందన్న విషయం కానీ మనం తెలుసుకున్నాం అనుకోండి, అంటే భగవంతుడు నిత్య దర్శనం మనకి. అంటే మనం ఉన్నదే కైలాసం అని ఎప్పుడైతే అనుకుంటామో ఇంకా భగవంతుడు ఎప్పుడూ మనకి నిత్య దర్శనం అవుతూనే ఉంటుంది. అందువల్ల ముఖ్యంగా ఏంటంటే మనం ఈ రోగం నుంచి బయటకు వచ్చి యోగం ద్వారా భగవంతుని అందుకోవాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి? మనం ఉంటున్న నివాసాన్ని కైలాసంగా ఎప్పుడు అనుకోవాలి, భావించాలి. అంటే నేను ఉన్న ప్రదేశమే కైలాసము అని అనుకున్నప్పుడు తల్లిదండ్రులే నాకు ఆది దంపతులుగా కనపడతారు. అందువల్ల నిత్యము ఆ పార్వతీ పరమేశ్వరులైన ఆది దంపతులైన మన తల్లిదండ్రులను దర్శించుకుంటూ ఉంటే, అలాగే ఎప్పుడైతే మనం భార్యను చాలా ప్రేమతో చూస్తామో ఆవిడే మనకి అర్ధనారీశ్వరిగా కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఎక్కడో లేడు భగవంతుడు, భగవంతుడు నిత్యం మనతోనే ఉన్నాడు. అంటే తల్లిదండ్రుల రూపంలో ఉన్నాడు, భార్య రూపంలో ఉన్నాడు. అలాగే మన పిల్లల్ని మనం ఒక్కసారి చూస్తే వాళ్ళతో సమయాన్ని మనం ఇవ్వగలిగితే ఆ సమయం శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములకి ఇస్తున్న సమయంగా అనిపిస్తుంది మనకి. అంటే పిల్లల రూపంలో మన దగ్గర ఉన్నది ఎవరు అంటే ఆ విఘ్నేశ్వరుడు కుమారస్వాములే. ఇక మన బంధువులను కానీ మిత్రులను కానీ సమాజంలో ఉన్న అందరినీ చూస్తూ ఉంటే నిజంగా మనకు ఎవరు దర్శనం అవుతూ ఉంటారంటే ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు, దేవతలు. ఇలా వీళ్ళందరినీ ఎప్పుడైతే మనం భావించి, అంటే మన సమయాన్ని తల్లిదండ్రులకి ఇస్తున్నామంటే భగవంతుడికి ఇస్తున్నట్లు లెక్క, భార్యకి ఇస్తున్నామంటే భగవంతుడికి ఇస్తున్నట్లు లెక్క, పిల్లలకి ఇస్తున్నామంటే భగవంతునికి ఇస్తున్నట్లు లెక్క, బంధువులకు, మిత్రులకు, సమాజంలో అందరికీ ఇస్తున్నామంటే భగవంతునికి ఇస్తున్నట్టు లెక్క అని ఎప్పుడైతే మన సమయాన్ని ఇలా ఆనంద రూపంగా అందరికీ, ఎందుకంటే సమయమే భగవంతుడు అంటాడు కాబట్టి అందరికీ ఆనందంగా ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో అప్పుడు మనం చేసేది యోగం అంటారు. దాన్నే మహాయోగం అంటారు, దాన్నే కర్మయోగం అంటారు, దాన్నే జ్ఞానయోగం అంటారు. మరి దీని ద్వారా మనకి ఏం ప్రాప్తిస్తుందంటే పురుషోత్తమ ప్రాప్తి యోగం ప్రాప్తిస్తుంది. అందువల్ల మనం ప్రతి ఒక్కరం భగవంతునికి దగ్గర కావాలడానికి చేసే ప్రతి సాధన ఆ పురుషోత్తమ యొక్క నిత్య దర్శనంగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఆనందంగా జీవితాన్ని, ప్రతి కర్మని భగవంతుని యొక్క కర్మగా భావించి నిష్కామ కర్మగా చేస్తూ ఆనందమయంగా ఉందాము.